లక్కీ న్యూస్కి స్వాగతం. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర సాధనకు తన ప్రాణాలను సైతం అర్పించారని, అటువంటి మహనీయుడిని తెలుగు జాతి ఎప్పటికీ గుర్తుంచుకునేలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు భారతరత్న ప్రకటించేందుకు చొరవ తీసుకోవాలని భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో రాజమహేంద్రవరం స్థానిక శ్యామల సెంటర్ డీలక్స్ సెంటర్ వద్ద అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి బీసీవై వ్యవస్థాపక అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్, ఆర్యవైశ్య ప్రముఖులు వెత్సా బాబ్జీ, ఎక్కల నాగేశ్వరరావు, బీసీ నాయకుడు మార్గాని చంటిబాబు పాల్గొని పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు రాష్ట్ర అవతరణ కొరకు 58 రోజుల అమరదీక్షణతో ఆయన త్యాగ ఫలితమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అమరజీవికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సరైన గౌరవం ఇవ్వలేదు. పొట్టి శ్రీరాములకు భారతరత్న కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపాలి. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి గత ఎన్నికల వరకు అధికార మార్పిడి జరుగుతుంది తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలకు న్యాయం జరగడం లేదు. ఏపీలో ఖచ్చితంగా ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలి అని అన్నారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు పచ్చిమళ్ల ప్రసాద్, సోమేష్, చంద్రమోహన్, రాఘవేంద్ర యాదవ్, మార్గాని సుశీల, నక్కెళ్ల బాబురావు, పడాల నాగరాజు, బొట్టా వీరబాబు, జానా కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
సుశీల గారు వెళ్ళండి.
బండి మీద ఎట్టండి, ఒక్క స్టెప్ దిగండి.
సార్ ఇటు చూడండి.
నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని ఆశయాలను కొనసాగించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, సుమారు 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఆ మహనీయుడు ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. భారతదేశంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు కావడానికి బీజం వేసింది అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహనీయుడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు సరైన గుర్తింపు ఇవ్వలేదని రెండు తెలుగు రాష్ట్ర ప్రజల అభిప్రాయము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ప్రయత్నం చేయాలని, ఆ దిశగా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎంతో మంది మహనీయుల పోరాటంతో ప్రాణత్యాగంతో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అదేవిధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు లాంటి వారి పోరాటంతో ప్రాణత్యాగంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. కానీ రాష్ట్రం ఏర్పడిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో బలహీన వర్గాలు బలహీన వర్గాలుగానే ఉంటున్నాయి, అణచివేతకు గురవుతున్నాయి. అభివృద్ధి పరంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా కొన్ని దోపిడీ వర్గాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీలను, బహుజనులను, దళితులను అన్ని రకాలుగా అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణము వీళ్ళు దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నట్టు ఈ రాష్ట్రాన్ని అధికార మార్పిడి ద్వారా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాలుగా దోపిడీ చేసే ప్రయత్నం చేస్తూ అణగారిన వర్గాలను అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రత్యామ్నాయం వచ్చినప్పుడే, ఈ దోపిడీ వర్గాల నుండి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగినప్పుడే ఈ రాష్ట్రానికి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 100కి 55% పైగా ఉన్న బీసీలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కావాలి. దానికోసము పొట్టి శ్రీరాములు ఆశయాలను కొనసాగిస్తూ బీసీవై పార్టీ ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కోసం అన్ని వర్గాల ప్రజలకు అండగా పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై పొట్టి శ్రీరాములు గారు.